హాయ్ అండి, welcome to Aruna kitchen and tips. ఈరోజు నేను దసరా సందర్భంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలు ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నా. తక్కువ టైంలో చాలా టేస్టీగా చేయొచ్చు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే ఈ గారెలు అస్సలు ఆయిల్ పీల్చకుండా చాలా టేస్టీగా వస్తాయి. దీనికోసం ఒక పావు కేజీ మినపగుళ్ళుని ఒక 4 గంటల పాటు నానబెట్టి కడిగి శుభ్రం చేసి మిక్సీ పట్టుకోండి. ఇలా పిండి మిక్సీ పట్టేటప్పుడు పిండి ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలా వాటర్ యాడ్ చేయకుండా పిండి రుబ్బుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మీకు అస్సలు ఆయిల్ పీల్చదు. ఇలా పిండి రెడీ అయ్యాక ఒక మిక్సీ జార్లో ఒక 7-8 పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు ఒక 5-6 వేసి అందులోనే కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేసి మనం ఈ అల్లం పచ్చిమిర్చి పేస్టుని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని మనం ముందుగా రుబ్బి ఉంచుకున్న పిండిలో వేసి అందులోనే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసి ఈ పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. మీకు పిండి పల్చనైంది అనిపిస్తే అందులో ఒక గుప్పెడు ఇడ్లీ రవ్వని కూడా వేసి పిండిని రెడీ చేసుకోండి. పిండి ఎప్పుడు కూడా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పిండి పల్చగా అయితే ఆయిల్ పీలుస్తుంది, అలాగే గట్టిగా ఉంటే రాళ్ళల్లా వస్తాయి. కనుక ఈ కన్సిస్టెన్సీలో వేసుకోండి. ఇలా రెడీ అయ్యాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా రెడీ చేసిన పిండిని ఇలా చేతులపై ఒత్తుకుంటూ గారెలు ఆయిల్లో వేసుకోండి. బాండీకి సరిపడా మాత్రమే వేసుకోండి. ఇలా చేతిపైన వత్తడం రాని వాళ్ళు ఆయిల్ పేపర్ కూడా యూస్ చేసి చేయొచ్చు. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మాత్రం చేతి మీద కూడా చాలా చక్కగా వస్తాయి. ఇలా గారెలు వేశాక కొంచెం సేపు వేగనిచ్చి తర్వాత రెండో వైపు తిప్పి మనం ఫ్రై చేసుకోవాలి. గారెలు వేయగానే గరిటె పెడితే అవి చెదిరిపోతాయి. ఇలా ఒకవైపు వేగాక రెండో వైపు తిప్పి వేయించుకోవాలి. అలాగే బాండీకి సరిపడినన్ని మాత్రమే ఈ గారెలు వేసుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసి అమ్మవారికి నివేదించండి. అంతే, ఎంతో చాలా చక్కగా అలాగే ఆయిల్ పీల్చకుండా ఉండే అల్లం గారెలు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఇంట్లో చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for the watching.